Hello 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 hello. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నే ఉండలేనయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. కోరేవాడా తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. నీ మేలకు అలవాటై నీ పాదము వదలకుంటూ, నీ మేలకు అలవాటై నీ పాదము వదలకుంటే నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగని మనస్సు ఓ దాచింది నా ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగని మనస్సు ఓ దాచింది నా ఆరాధనలో. నా హృదయము నీతో ఉంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో ఉంది, నీకు వేరై మనలేనని. అతిశయించెద నిత్యము నిన్ను కలిగినందుకు. యేసయ్యా, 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 యేసయ్యా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
చాలా మంచిది. చక్కని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరిచిన జడ్సన్ పాల్ గారికి మనందరి తరపున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరొక రక్షణ సాక్ష్యాన్ని మనం వినబోతా ఉన్నాం. మరి దేవుడు మరి నాగశివ సత్యనారాయణని రూబేనుగా ఏ రీతిగా ప్రభు ఆయన్ని నడిపించారో ఇప్పుడు సాక్ష్యంగా మనం వినబోతా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా శ్రద్ధగా వినాలని కోరుతా ఉన్నాం. మేము ఈ వైపు నిలబడి మీ వైపు చూస్తూ ఉంటే మీరు ఎలా ఉన్నారంటే, ఏదో ఒక వస్తువు పోతే దే దేవుళ్ళన్నా దొరకపోతే ఎలా ఉంటుంది చూసారా? మాట్లాడరేమ్మా, అది అలా కూర్చుని ఉండారు విచారంగా. చూడండి, ఇప్పుడు ఎల్ఈడి బల్బులు వచ్చినాకండి నాలాంటి ఇంకా నల్లగా కనపడుతున్నాడు. నాకు భలే బాధ అనిపిస్తుంది. ఇదివరకు కొంచెం పసుపు లైట్లు రకరకాలుగా ఉండే, ఇప్పుడు ఈ ఎల్ఈడీలు వచ్చిన తర్వాత చూడండి, ఒక ఆమె అంటుంది, నోరు తప్ప మనిషి కనపడతలేదే అంది. పెద్దోళ్ళు అండి తెలియదుగా, మేము పల్లెటూరులో వెళ్తూ ఉంటాం, వాళ్ళు అలా అంటూ ఉంటారు, ఏంటి మనిషే కనపడతలేదు. అందుకని నేను తెల్ల బట్టలు కొనుక్కుని ఎలాగైనా మరి కనపడాలిగా, నేను కనపడకపోయినా మాట్లాడరా అమ్మా, వస్త్రాలన్నా కనపడాలని ఇలా ఉన్నాను అనమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన సాక్ష్యాన్ని విందాం. బ్రదర్ రూబెన్.